హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ ఆలు మటర్ పులావ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మనకు మటర్ ఎక్కువగా దొరుకుతుంది. అదే అండి బఠానీ, పచ్చి బఠానీ ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి దాంతో ఇలా పులావ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మటర్ ఫ్లేవర్, అలాగే పిల్లలకు కూడా మటర్ తినడం చాలా మంచిది, మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఇలా చేసుకొని ఒక్కసారి తినండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇది చికెన్ కర్రీలో కానీ లేదా ఏ మసాలా కర్రీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బాస్మతి రైస్తో చేసుకుంటే భలే బిర్యానీ ఫ్లేవర్స్తో బాగుంటుందన్నమాట. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ వరకు నేను బాస్మతి రైస్ని తీసుకొని మంచిగా చెరిగిన తర్వాత దీన్ని 2 సార్లు నీరు వేసి కడిగి మళ్ళీ నీరు పోసిన తర్వాత ఒక గంట వరకు నానబెట్టి పెట్టుకున్నానండి. టైం లేదు అనుకున్న వాళ్ళు ఒక అరగంట వరకైనా నానబెట్టి పెట్టుకోండి, అప్పుడే మంచిగా వస్తుందండి పులావ్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నేను ముందుగా ఈ నెయ్యిలో క్యాజూ నట్స్ని వేయించి పెట్టుకుంటున్నానండి. ఇలా వేయించుకోవడం వల్ల క్యాజూ మనము పులావ్లో వేసినప్పుడు మంచి ఫ్లేవర్ఫుల్గా అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. నేను ఇక్కడ నట్స్ అయితే ఆల్మోస్ట్ ఒక 50 గ్రామ్స్ వరకు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే తక్కువగా కూడా వేసేసుకోవచ్చు. నట్స్ పిల్లలు తింటారని నేను ఇక్కడ ఎక్కువగా వేసుకుంటున్నాను. అలాగే అదే నెయ్యిలోకి నేను ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని వేయించుకుంటున్నానండి. చెక్క, లవంగం, సాజీరా, బిర్యానీ ఆకు, అలాగే స్టార్ పువ్వు, యాలకులు అన్నీ వేసి వేయించేసుకొని వీటిలో ఒక 3 వరకు పచ్చిమిరపకాయల్ని నేను చీలికలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కూడా కట్ చేసి ఇందులో వేసుకున్నానండి. ఇవన్నీ మంచిగా వేగిపోవాలి. ఇవి ఒక 60% వరకు వేగిన తర్వాత నేను ఒక పెద్ద ఆలుగడ్డని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే వాటిని ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నాను. ఇలా వేసుకున్న వాటిని ఇప్పుడు ఈ వేగిన ఉల్లిపాయల్లో వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్క 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను 200 గ్రామ్స్ వరకు బఠానీని తీసుకున్నానండి, పచ్చి బఠానీ. దాన్ని కూడా ఒకసారి వాటర్లో కడిగిన తర్వాత బఠానీ ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఆలు బఠానీ పులావ్లో బఠానీలు ఎక్కువగా ఉంటే భలే రుచిగా ఉంటాయన్నమాట. మనం తినే ఒక్కొక్క బుక్కకి ఆ బఠానీ ఫ్లేవర్ తగులుతూ, బఠానీలు మన పంటి కింద తగులుతూ భలే రుచిగా ఉంటుంది పులావ్ అయితే. అలాగే దీంట్లో కాస్త పుదీనా కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒక 20% వేగిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగితే ఇలా రంగు మారి భలే చక్కగా కనిపిస్తాయి. తర్వాత దీంట్లో గరం మసాలా పౌడర్, జీలకర్ర పౌడర్, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ రుచి మనకు ఎక్కడైనా పులావ్లో ఉప్పుతో మంచిగా వస్తుంది. ఇక్కడ నేను ముక్కలకు సరిపడా ఉప్పు వేసానండి. ఒకవేళ ఇక్కడ మీకు తక్కువగా అనిపిస్తే మనము నీరు ఉడికేటప్పుడు, మనం ఇందులో నీరు పోస్తాం కాబట్టి ఆ నీరు ఉడికేటప్పుడైనా కానీ ఉప్పు చూసుకోవాలండి. సముద్రం ఉప్పు ఎంతైతే ఉప్పగా ఉంటుందో అలా ఉప్పగా ఉందనుకోండి మీరు, అప్పుడు మనం పులావ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. అందుకని ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ గంట సేపు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకొని ఇంకొక 2 నిమిషాలు వేయించేసుకోవాలండి. అలాగే ముందుగా నేను ఫ్రై చేసి పెట్టుకున్న క్యాజూ నట్స్ని, కొద్దిగా కొత్తిమీరని కూడా ఇందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు ఇక్కడ కావాలంటే కొన్ని కిస్మిస్ని కూడా వేయించి వేసుకోవచ్చు. కిస్మిస్తో కూడా భలే అన్నం రుచిగా ఉంటుంది. చాలా వరకు అఫ్ఘనీ రెసిపీస్లో ఇలా కిస్మిస్ని వేయించి వేసుకుంటారు, వాళ్ళకి చాలా నచ్చుతుందనమాట. అలాగే నేను ఇక్కడ ఒక గ్లాసు బాస్మతి బియ్యానికి 2 గ్లాసుల నీటిని తీసుకుంటున్నానండి. ఈ నీటిని నేను ముందుగా వేడి చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా వేడి నీరు వేయడం వల్ల పులావ్ ఎక్కువసేపు మంచిగా ఉంటుంది, అలాగే అన్నం విరగకుండా వస్తుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ నీరుని టేస్ట్ చేసుకుంటున్నానండి. నాకు కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది, అందుకనే నేను మళ్ళీ వేసుకుంటున్నాను. మీకు ఉప్పు మాత్రం పులావ్లో పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అలాగే కర్రీ పెట్టుకొని తిన్నప్పుడు కూడా మనకు భలే రుచిగా ఉంటుందండి. ఇదంతా కలిపేసి ఒకసారి మూత పెట్టి ఫస్ట్ 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, తర్వాత 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ కట్టేసిన తర్వాత కాస్త నెయ్యిని కూడా మీది నుంచి యాడ్ చేసేసుకుని ఒక 10 నుంచి 20 నిమిషాలు అసలు టచ్ చేయకండి, పక్కన పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుంటే అన్నం విరగకుండా ఉంటుంది, మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అంతే అండి, ఈజీగా మనకు బఠానీ ఆలు పులావ్ అయితే రెడీ అయిపోతుంది. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీ, దీన్ని రైస్ కుక్కర్లో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. మీ సపోర్ట్ని నాకు అందించడానికి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ఖచ్చితంగా నొక్కండి. Thanks for watching. Please subscribe. Bye.